కల్లు గీతా వృత్తి ప్రమాదకరమని, ఎంతో మంది గీతా కార్మికులు చెట్టు మీద నుండి పడి చనిపోతున్నారని కల్లు గీతా కార్మిక సంఘం అధ్యక్షుడు రమణ అన్నారు. నాగోల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాటమయ్య రక్షణ కవచం కిట్టు ఆవిష్కరించిన ప్రభుత్వం ఇంతవరకు పదిహేను వేలు మాత్రమే పంపిణీ చేసిందన్నారు. రాష్ట్రంలో ఇంకా రెండు లక్షల యాభై వేల మందికి పంపిణీ చేయాలన్నారు. చెట్టు పై నుండి పడి చనిపోయిన, గాయపడ్డ గీతా కార్మికులకు పది లక్షల రూపాయలు పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. గీతా కార్మికులకు ఉచితంగా వైద్యం అందిస్తున్న సుప్రజ హాస్పిటల్ యాజమాన్యాన్ని రమణ అభినందించారు.
ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియాకి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మేము యాదగిరిగుట్ట మహాసభలో నేను ఇచ్చిన మాట ప్రకారం రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ రోజు వరకు తెలంగాణ రాష్ట్రంలో ఏ కల్లుగీత కార్మికుడు చెట్టుపై నుంచి ప్రమాదవశాత్తు కింద పడ్డా కూడా నేను ఉచితంగా ట్రీట్మెంట్ చేస్తాను సుప్రజ హాస్పిటల్ నుంచి అని నేను మాట ఇచ్చాను. ఆ మాట ప్రకారం ఇప్పటికీ ఒక అరవై మూడు మందికి నేను ఉచితంగా వైద్యం అందించాను సుప్రజ హాస్పిటల్ నుండి. అదేవిధంగా మొన్న సాటర్డే రోజు దురదృష్టకరమైనటువంటి సంఘటన ఏంటంటే, జనగాం ఏరియా పరిధిలో ఒకే రోజు తాటి చెట్టు మీదకి వెళ్ళి ముగ్గురు కింద పడడం జరిగింది. సో ఆ ముగ్గురు ఒకేసారి సుప్రజ హాస్పిటల్కి, ఒకరు మధ్యాహ్నం, సాయంత్రం, నైట్ ముగ్గురు హాస్పిటల్కి వచ్చి సుప్రజ హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. సో ఆ ముగ్గురు ఎట్ ఏ టైం ఒకే రోజు వచ్చినా కూడా ఎటువంటి భారం అని అనుకోకుండా మా మేనేజ్మెంట్ కానీ మా వైద్య బృందం కానీ నేను ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళందరికీ రాగానే తక్షణం ఎమర్జెన్సీ వైద్య సేవలు అందించి పేషెంట్కు ట్రీట్మెంట్ అందిస్తున్నారు.